హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మిక్సీ అయితే క్లీన్ చేసుకుంటామా. చూడండి, మిక్సీ అయితే ఎలా అయిపోయిందో. మనము డైలీ మిక్సీకి వేయటం వలన చూడండి ఎక్కువగా మరకలు అయిపోయింది. చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో, జిడ్డుగా అయిపోయిందని. చూడండి సైడ్లో అయితే ఎక్కువగా జిడ్డుగా అయిపోయింది. ఈ మిక్సీ అయితే ఎలా క్లీనింగ్ వీడియోలో చేస్తామా, మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది మిక్సీ క్లీనింగ్ అయితే. ఇదైతే ఒక 10 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత బేకింగ్ సోడా, వంట సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక 2 స్పూన్ తీసుకోండి. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఒక 2 స్పూన్ తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఆ వినెగర్ అయితే ఒక 2 స్పూన్ తీసుకోండి. ఇదైతే 20 రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇదైతే ఒక 2 స్పూన్ అయితే తీసుకోండి. ఇప్పుడు 2 స్పూన్ తీసుకున్న తర్వాత విమ్ జెల్ అయితే ఒక 1 స్పూన్ తీసుకున్నాను. విమ్ జెల్ ఉంటే వేసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటే వేసుకోండి. విమ్ జెల్ ఒక 1 స్పూన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ కట్ చేసి తీసుకున్నాను. ఒక 2 డ్రాప్ అలా వేసుకున్నాను. లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని ఇలా స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా ఒక సెకండ్ పార్ట్ ఇలా కలపండి బాగా. ఇప్పుడు కలిపిన తర్వాత మిక్సీ తీసుకోండి. చూడండి ఎంత జిడ్డు పట్టినో, జిడ్డు అయితే బాగా పట్టిపోయింది, ఎక్కువగా మరకలు అయిపోయింది, ఎంత గలీజ్ అయిపోయింది చూడండి. లోపల అయితే జార్ పెట్టుకుంటాం దాన్ని, అక్కడ మిక్సీకి వేసినప్పుడు చూడండి ఎంత ఇదైతే ఎక్కువగా లోపల అయితే ఎక్కువగా గలీజ్ అయిపోయింది చూడండి. లోపల అయితే ఫస్ట్ అప్లై చేసుకోండి. లెమన్ తొక్క తీసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అప్లై చేసుకోండి. ఫస్ట్ అయితే లోపల అప్లై చేసుకోండి, తర్వాత ఈ బయట ఇలా అప్లై చేసుకొని అలానే ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి లెమన్ తొక్కతో. చూడండి ఇలా లెమన్ తొక్కు ఇలా అప్లై చేసుకొని అలానే రుద్దుకోండి. చూడండి నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. చూడండి ఎంత జిడ్డుగా అయిపోయింది. ఇదంతా ఎక్కువగా వైట్ కలర్గా ఉందని ఇలా ఎక్కువగా గలీజ్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అలానే పెట్టండి. 10 నిమిషాలు అయిన తర్వాత రాండి. ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటాం. చూడండి ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయ్యా. ఇప్పుడు లెమన్ తొక్కితో ఒక స్క్రబ్ మాదిరి రుద్దుకోండి. చూడండి ఇదైతే 10 నిమిషాలు అయితే ఆరిపోయిందని, లెమన్ తొక్కు ఉంటుందని అది తీసుకొని ఇలా రుద్దుకోండి. అదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. చూడండి మనం రుద్దితే అప్పుడే మనకి రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి మురికి ఎలా కనిపిస్తుందో. ఇదైతే వైట్ కలర్గా ఉందని మిక్సీ, అందువలన ఎక్కువగా గలీజ్ అయిపోతుంది. ఇలా సైడ్లు చూడండి ఎంత మురికి ఉందో, ఇలా రుద్దుకోండి. అయితే చూడండి ఎంత మురికి ఉందో. ఇలా అయితే రుద్దుకోండి. ఈ సైడ్లో చూడండి ఎంత మురికి ఉందో. మిక్సీ అయితే మనకు వారానికి ఒకసారి లేకపోతే నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం బాగుంటుంది మిక్సీ అయితే. చూడండి ఇదైతే ఎక్కువగా గలీజ్ అయిపోయింది. ఇదైతే ఒక నెల రోజు క్లీన్ చేయలేదు నేనైతే, అలా డైలీ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఒకరోజు క్లీన్ చేసుకుంటామని అలానే పెట్టుకున్నాను. చూడండి ఎలా అయిపోయిందో. లెమన్ తొక్కుతో ఇలా రుద్దుకోండి. లెమన్ తొక్కుతో ఒక నిమిషం పాటు రుద్దుకోండి. మిక్సీ అంతా రుద్దుకున్న తర్వాత గ్రీన్ కలర్ స్క్రబ్బర్, పాత్రలు కడుగుతాం దాన్ని, ఆ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత జార్ పెట్టుకుంటాం దాన్ని, అక్కడ ప్లేస్లో అయితే బాగా రుద్దుకోండి. అక్కడ అయితే మిక్సీకి వేసుకున్నప్పుడు చూడండి ఆ వాటర్ అంతా కొంచెం కారి ఎలా అయిపోయింది. ఇక్కడ అయితే ఎక్కువగా గలీజ్ అయిపోయింది, జిడ్డుగా అయిపోయింది చూడండి. ఇలా అయితే బాగా రుద్దుకోండి ఇక్కడ. తర్వాత అయితే మిక్సీ అంతా రుద్దుకొని చూడండి. ఇదైతే వైట్ కలర్ మిక్సీ ఎక్కువగా గలీజ్ అయిపోయింది చూడండి. మనం రుద్దుతూ ఉంటే ఎక్కువ ఎంత గలీజ్గా కనిపిస్తూ ఉందో చూడండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు రుద్దుకోండి. అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అయితే మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు రుద్దిన తర్వాత ఒక చాక తీసుకొని ఒక క్లాత్ తీసుకొని నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా చాకాలు అనుకోండి. తర్వాత మిక్సీకి రంధ్రాలు ఉంటుందని సైడ్లో చూడండి, రంధ్రాలు ఎంత మురికి ఉందో చూడండి. ఇలా క్లీన్ ఎలా చూపిస్తున్నానో అలా క్లీన్ చేసుకోండి. చూడండి మీకు జార్ పెట్టుకున్నాం దాన్ని ఆ ప్లేస్లో కూడా ఇలా ఎక్కువగా గలీజ్ ఎక్కువగా ఉంటుంది చూడండి. అక్కడ అయితే ఇలా క్లీన్ చేసుకోండి, నీట్గా అయితే వదిలిపోతుంది. ఇలా ఒక చాకులో ఒక క్లాత్ ఇలా ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్గా వదిలిపోతుంది చూడండి. ఈ సైడ్లో చూడండి, ఈ హోల్స్లో అయితే నిదానంగా అనుకోండి. ఒక చాక తీసుకొని క్లాత్కి చుట్టుకోండి. ఇలా క్లీన్ చేసుకొని చూడండి ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా అనుకొని ఇక్కడైతే నిదానంగా అనుకోండి, లేకపోతే మిక్సీ అయితే పాడైపోతుంది. ఇది ఇక్కడ అయితే ఎక్కువగా గలీజ్ అయిపోయింది చూడండి. ఇక్కడ నిదానంగా అనుకోండి. అయితే చూడండి క్లాత్లో ఇలా అనుకోండి. ఈ సైడ్లో అయితే ఎక్కువగా గలీజ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు పై భాగాన ఇలా క్లీన్ చేసుకోండి. కింద భాగం కూడా ఇక్కడ హోల్స్ అంతా ఉంటుందని అక్కడ క్లీన్ చేసుకోండి. చూడండి ఇక ఒక లైన్ ఉంటుందని ఇక్కడ అంతా క్లీన్ చేసుకోండి. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే క్లీన్ చేసుకోండి.
మీరే అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు క్లాత్లు అయితే తుడుచుకోండి, నీట్గా అయితే వదిలిపోతుంది. చూడండి, ఇక్కడ మిక్సీ ఆఫ్ చేస్తాం ఆన్ చేస్తాం దాన్ని అక్కడ చూడండి ఎంత మురికి ఉందో. అయితే నిదానంగా తీసుకోండి. చూడండి, ఇక్కడ అయితే ఎక్కువగా డస్ట్ ఉంది చూడండి. నిదానంగా అయితే తీసుకోండి. చాక్లో చూడండి ఇలా అనుకోండి, అయితే నిదానంగా అనుకోండి, ఇలా చాక్లో ఇలా అనుకోండి. చూడండి ఎంత గలీజు ఉందో, ఎక్కువగా గలీజ్ అయిపోయింది. ఇప్పుడు క్లాత్లో చూడండి ఎంత ఉందో. ఇప్పుడు చూడండి, ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ కొంచెంగా తీసుకోండి. మిక్సీకి కొంచెం అప్లై చేసుకోండి. ఇప్పుడు ఒక పాత బ్రష్ ఉంటే తీసుకొని ఇప్పుడు జారు వేసి పెట్టుకుంటాం దాన్ని అక్కడ బాగా ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది. ఈ సైడ్లో అయితే ఎక్కువగా మరకలు అయిపోయింది. ఇది ఇలా రుద్దుకోండి, ఒకే ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకోండి. సైడ్లో చూడండి ఇలా రుద్దుకోండి. ఇప్పుడు మిక్సీ అంతా ఇలా రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత స్క్రబ్బర్ తీసుకొని మిక్సీ అంతా ఒకే ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. కోల్గేట్ వేస్తే ఇంకా క్లీన్ అయిపోతుంది, బాగా కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను, ఎంత గలీజ్ ఉందో మిక్సీ లైవ్లో చూపిస్తున్నాను. నేనైతే వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదని అంతా లైవ్లో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఈ సైడ్లో అయితే ఎక్కువగా ఉందని ఇలా క్లీన్ చేసుకోండి. ఏదైతే ఒక పరకగడ్డి ఏమైనా తీసుకొని ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు నిదానంగా అయితే క్లీన్ చేసుకోండి. మీరైతే ఇలా స్క్రబ్బర్లో రుద్దిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకోండి. వాటర్లో అయితే కడుక్కుంటూ మిక్సీ పాడైపోతుంది. తడి క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. చూడండి, లోపల అయితే నిదానంగా చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూపిస్తాను. చూడండి ఎంత మురికి ఉందో. అయితే తడి క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి, ఇలా తుడుచుకుంటే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు క్లీన్గా తుడుచుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. వాటర్లో అయితే కడుక్కుంటూ క్లాత్లో అయితే తుడుచుకోండి. సారీ, క్లాత్లో అయితే తుడుచుకోండి. చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే క్లీన్గా తుడుచుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఈ సైడ్లో అయితే ఎక్కువగా గలీజ్ అయిపోయింది చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా బాగా తుడుచుకోండి. ఇది చూడండి, ఇదైతే తుడుచుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే మిక్సీ కనిపిస్తూ ఉందో. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది, కొత్తటిలాగా కనిపిస్తుంది. వారానికి ఒకసారి, నెలకొకసారి ఇలా క్లీన్ చేసుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు తడి క్లాత్లు అయితే తుడుచుకున్నాను. చూడండి, ఇప్పుడైతే క్లాత్ ఎండిపోయిన క్లాత్ ఒకటి తడి లేకుండా ఉంటుందని ఆ క్లాత్ తీసుకోండి. మరో టైం అయితే క్లాత్ తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుంటే మిక్సీ అయితే బాగా వర్క్ అవుతుంది. చూడండి, క్లీన్ ఎంత బాగా కనిపిస్తూ ఉందో.
ఇప్పుడైతే బాగా తుడుచుకున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇదైతే వైట్ కలర్ దాన్ని ఎక్కువగా మురికి అయిపోయిందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒకే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఒక చిన్న లైక్.